ఒక దళిత మహిళ అయినటువంటి వంగలపూడి అనితకి హోం మంత్రిగా బాధ్యతలు స్వీకరించినందుకు హర్షం వ్యక్తం చేసిన తిరుపతి పన్నెండవ వార్డు అధ్యక్షురాలు ఆర్ నీలిమ.
చంద్రబాబు నాయుడు విజనరీ నాయకులు అని కొనియాడారు. ఆరణి శ్రీనివాసులు తిరుపతి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పన్నెండవ వార్డు నూట నలభై బూత్ కన్వీనర్ వి మునికృష్ణ, నూట ముప్పై ఎనిమిది ward booth convener V Raviteja, పన్నెండవ వార్డు ప్రజలందరికీ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ముఖ్యంగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన మంత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయుచున్న ఆర్ని శ్రీనివాసులు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ గారికి మరియు పార్లమెంట్ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మీద నమ్మకంతో పన్నెండవ వార్డు ప్రజలందరూ కూటమికి ఓటేసి గెలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మేము ప్రచారంలో మీకు హామీలు ఇచ్చామో ఆ హామీలని ఆర్ని శ్రీనివాసులు గారి సహాయ సహకారాలతో ఖచ్చితంగా నెరవేరుస్తామని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రీతమ నేత శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దళిత బిడ్డ అయినటువంటి ఆడబిడ్డ, ఆడపులి లాంటి వగలపూడి వంగలపూడి అనితా గారికి హోమ్ మినిస్టర్ బాధ్యతలు అప్పగించడం అనేది ఒక దళిత మహిళగా నేను ఎంతో గర్వం. బాబుగారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మాలాంటి నిరుద్యోగుల ఆశల మీద, అణగారిపోయిన ఆశల మీద నీళ్లు చల్లి చిగురించినట్టుగా మొదటి సంతకం డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి మా ఆశలకు ఊపిరిపోశారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు, ప్రతి పేదవాడికి అవసరమైన అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించారు. పెన్షన్లు, పేద వారిగా పెద్ద కొడుకు అన్న పదానికి సరైన నిర్వచనాన్ని అందించారు బాబుగారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏదో కూడా తెలియని ప్రజలు ఎంతో భయోభ్రాంతులకు గురైన సందర్భంలో ఆ యాక్ట్నే రద్దు చేసి ఆయన విజనరీని మరొకసారి నిరూపించుకున్నారు.
ముఖ్యంగా అక్రమంగా యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంచినా కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎటువంటి మచ్చ లేకుండా నిండు చంద్రుడిగా బయట వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే స్కిల్ డెవలప్మెంట్ పేరుతో పిల్లల్ని పునరుద్ధరించాలని, పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయాలని మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టడం మేము ఇంకా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
తెలుగుదేశం విజనరీ ఉన్న నాయకుడు అని చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి నిరూపించుకున్నారు. పోలవరం సోమవారం పోల పోలవరం అనే దాన్ని మళ్ళీ ఇంకోసారి నిరూపించుకున్నారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన పోలవరాన్ని సందర్శించి దాని స్థితిగతులను పరిశీలించడం అనేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తొలిమెట్టుగా మేము ఆశ మేము అనుకుంటున్నాము. బాబుగారి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రము స్వర్ణాంధ్ర రాష్ట్రంగా మళ్ళీ వికసి వికసిస్తుందని, అమరావతి మన రాజధాని అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంతవరకు మీ రాజధాని ఏది అని అడిగితే చెప్పుకోలేని పరిస్థితి నుంచి మా రాజధాని అమరావతి అని సగర్వంగా చెప్పుకునే స్థితికి వచ్చినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి మరొకసారి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. పన్నెండవ వార్డు తిరుపతి పన్నెండవ వార్డు ప్రజానికానికి అయితే మరొకసారి ధన్యవాదాలు చెప్పుకు చెప్పుకుంటున్నాము. మా మీద నమ్మకం ఉంచి.
చెప్పిన మాట.